హాయ్ అండి, welcome to my channel Bhavani's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు పండు మిరపకాయ టమాటా కలిపి చేసుకునే నిలవ పచ్చడి వీడియో అండి. ముందుగా పండు మిరపకాయలు శుభ్రంగా కడుక్కొని చక్కగా ఒక పొడి గుడ్డతో బాగా నీట్గా తుడుచుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలండి. ఒక హాఫ్ కేజీ టమాటాలు కూడా తీసుకుంటున్నాను నేను. పండు టమాటాలు ఉంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. నా దగ్గర ఉన్న టమాటాలు అవి తీసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ టమాటాలు కూడా శుభ్రంగా కడుక్కొని క్లాత్ పెట్టి తుడుచుకొని అవి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలండి. వెల్లుల్లి కూడా కొంత కొన్ని మనకు పచ్చడిలో సరిపడినంత ఒక వంద గ్రాములు పొట్టు తీసేసి శుభ్రంగా తుడిచేసుకొని ఇవన్నీ ఫ్యాన్ గాలికి చక్కగా ఆరబెట్టుకోవాలండి. తడి అస్సలు ఉండకూడదండి. ఇవి ఆరే లోపల మనం క స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక గుప్పెడు మెంతులు వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్లు నిండుగా ఆవాలు కూడా వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ మూడు కలిపేసి సిమ్లో పెట్టి చక్కగా దోరగా వేయించుకోవాలండి. బాగా వేయించకూడదండి, చేదు ఎక్కువైపోతుంది. కొంచెం బాగా మంచిగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కళాయిలో పండు మిరపకాయలు నేను సన్నగా చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను. ఎందుకంటే గ్రైండర్లో వేద్దాం అనుకుంటున్నానండి. అందుకని గ్రైండర్లో నలగాలంటే చిన్న ముక్కలు ఉండాలి కదండి. అందుకని నేను చిన్న ముక్కలుగా కోసుకొని అవి కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటున్నాను. బాగా వేయించుకొని అవసరం లేదండి, కొంత మటుకు అయితే వేయించుకోవాలి. అప్పుడే ప పండు మిరపకాయ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చివి రుబ్బే కంటే ఇలా ఒకసారి చేసి చూడండి తప్పకుండా. నా వీడియో చూసి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. చూసినాక ఎలా ఉందో చెప్పండి, నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి తప్పకుండా. మీరు కూడా చేసుకుంటే టేస్ట్ కూడా ఎలా ఉందో చెప్పండి. మిరపకాయలు సన్నగా పొడుగ్గా ఉండే వాటికంటే కొంచెం మీడియం సైజు ఉండి కొంచెం లావుగా ఉండే మిరపకాయలు అయితే అవి టేస్ట్ చాలా బాగుంటాయండి. నాకైతే ఇవే దొరికినాయండి, చాలా కారంగా ఉన్నాయి మిరపకాయలు, అవే వేసుకుంటున్నాను నేను పచ్చడి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మిరపకాయలు వేగినాక ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని మనం ముందుగా తుడిచిపెట్టుకొని ఆరబెట్టుకున్న టమాటాలు ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని బాగా వేయించేసుకోవాలండి. ఇవి నూనెలోనే బాగా వేగాలి. ఇవి కావాలంటే కొంచెం కళ్ళుప్పు వేసి కూడా వేయించేసుకోవచ్చండి.
టమాటాలోని వాటర్ అంతా బయటకు వచ్చి ఆ వాటర్తోనే ఉడికి మెత్తబడి మగ్గిపోతాయండి. వెల్లుల్లి రెబ్బలు కూడా అన్నీ ఒకసారి నూనెలో వేయించుకొని తీసుకోవాలండి. అవి కూడా బాగా వేగకూడదు, కొంచెం లైట్గా వేయించి తీసుకోవాలి. ఇదిగో నేను చూపిస్తున్న విధంగా వెల్లుల్లి వేయించి తీసుకున్నాను. మిరపకాయలు కూడా వేయించి పెట్టుకున్నాను. మెంతులు, జీలకర్ర, ఆవాలు కూడా వేయించి పెట్టుకున్నానండి. ఇప్పుడు టమాటాలు ఎంతవరకు మగ్గినాయో ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి, టమాటాల్లోని వాటర్ అంతా వచ్చి చక్కగా మగ్గుతున్నాయి అవి. అలాగే నేను చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ అందులో వాటర్ అస్సలు లేకుండా బాగా దగ్గరికి ఇంకిపోయి వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరికి అయిపోవాలండి. మనం కొంచెమే ఆయిల్ వేసాం కదా, ఆ ఆయిల్ కూడా బయటకు వచ్చేంత వరకు ఇలా టమాటాలు బాగా వేయించేసుకోవాలండి. ఇదిగోండి, మళ్ళీ కాసేపటి తర్వాత మళ్ళీ చూసుకుంటున్నాను, లేదంటే అడుగంటి మాడిపోతుంటాయి కదండి, అందుకనే అలా చూ చూసుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు బాగా దగ్గర పడిందండి, లైట్గా ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. నేను ఒక స్పూన్ నిండుగా పసుపు కూడా వేసుకున్నానండి టమాటాలు వేయించుకున్న దాంట్లో. చూసారా, ఒకసారి కలుపుకుంటున్నాను. ఇలా టమాటాల్లో పసుపు ఉప్పు వేసి బాగా కలుపుకున్న తర్వాత చింతపండు కూడా ఒక వంద గ్రాములు నేను గుజ్జు చేసి పెట్టుకున్నానండి. మామూలు చింతపండు అయితే ముందుగా టమాటాలతో పాటే వేసి వేయించేసుకోవాలి అవి కూడా. అప్పుడు టమాటాలు చింతపండు రెండు గుజ్జుగా ఉడికిపోతాయి అన్నమాట. నేను ముందే చింతపండు గుజ్జు ఉడికించి పెట్టుకున్నాను కాబట్టి దగ్గరికి అది ఒక వంద గ్రాములు వేసేసుకుంటున్నాను. అప్పుడు కేజీ మిరపకాయలకి మనం రెండు వందల చింతపండు వేస్తాం కదా టమాటా లేకపోతే. ఇది ఇది వంద గ్రాములు, అది వంద గ్రాముల గుజ్జు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మీకు చూస్తే తెలిసిపోతుంది గుజ్జు అంతా ఒక రెండు వందల గ్రాములు ఉంటుందని. నాకు పండు మిరపకాయలు కూడా కేజీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతాయి కొలతలు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చింతపండు గుజ్జు కూడా వేసినాక స్టవ్ కట్టకుండా సిమ్లోనే ఉంచి అలా బాగా కలి కలిసేలాగా కలుపుకొని కాసేపు అలాగ వేయించుకోవాలండి. ఏమైనా నీరు చెమ్మ ఏమై ఏమీ లేకుండా చక్కగా ఇలా గుజ్జు దగ్గరికి ఉండాలండి. అస్సలు ఏమి తడి అనేది తగలకుండా చూసి అది కూడా చల్లారి పెట్టుకోవాలండి. ఈ లోపల నేను గ్రైండర్లో పండు మిరపకాయలు అవి మెంతులు, ఆవాలు, జీలకర్ర వేయించుకున్నవి వేసి వెల్లుల్లి కూడా వేసేసి రుబ్బుకుంటున్నానండి, ఉప్పు కూడా వేసి. ఇదిగోండి, ఆ క్లిప్ మిస్ అయిందండి వేసేది. ఇదిగోండి రుబ్బుకుంటున్నాను. ఇలా కొంచెం కచ్చపచ్చ అయింది. ఇంకొంచెం రుబ్బినాక మళ్ళీ మనం చల్లారి పెట్టుకున్న టమాటా చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలండి. ఈ అదంతా చక్కగా కలిసిపోయేటట్టుగా ఉప్పు చూసుకొని సరిపడా ఉప్పు ఉండాలండి, కొంచెం తగ్గకూడదు అస్సలు. దీనికి ఉప్పు ఉంటేనే టేస్ట్. ఉప్పు మరీ బాగా సప్పగా ఉన్నా బాగోదండి.
చక్కగా ఉప్పు కరెక్ట్గా వేసుకొని చల్లారబెట్టుకున్న టమాటా చింతపండు గుజ్జు కూడా వేసేసి మనకి ఏ కన్ కన్సిస్టెన్సీలో కావాలో అలాగే చూసుకొని తీసేసుకోవాలి ఒక గిన్నెలోకి. తీసి పక్కన పెట్టుకున్నాక మనకు కావాల్సినంత పచ్చడి తాలింపు పెట్టుకోవాలండి. మిగతాది ఇంకా అలాగే ఒక గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అది మళ్ళీ మనకు అవసరమైనప్పుడు తాలింపు పెట్టుకోవచ్చండి. ఇప్పుడైతే నేను కొన్ ఒక సగం పచ్చ పచ్చడి తాలింపు పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అన్నీ వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి బాగా వేగినాక ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసి ఎర్రగా వేయించుకోవాలండి. నేను ఇందులో వెల్లుల్లి ఎందుకు వేసుకోవట్లేదంటే నాకు వేయించిన వెల్లుల్లి అంతా పచ్చడిలో వేసి రుబ్బుకున్నాను కదండి, అందుకని ఇంకా సరిపోతుందిలే అని వేసుకోవట్లేదు. నార్మల్గా అయితే సగం వెల్లుల్లి వేసి రుబ్బుకొని సగం తాలింపులో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరైతే సగం అందులో వేసి రుబ్బేసుకొని సగం కొంచెం నలగొట్టి తాలింపులో కూడా వేసుకోండి. మంచి వాసన వస్తూ గుమగుమలాడుతూ, కావాలంటే లైట్ ఇంగువ కూడా వేసుకోండి తాలింపులో. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే మనం నిలవ ఉంచుకోవడానికి చక్కగా ఉంటుంది పచ్చడి. ఎన్నాళ్ళైనా అప్పుడే పట్టినట్టుగా ఉంటుందన్నమాట. టేస్ట్ చాలా చాలా అదిరిపోద్దండి. నేను చూపించిన విధంగా చేసి అయితే చూడండి, కంపల్సరీగా చాలా బాగుంటుంది. ఇలా తాలింపులో పచ్చడి అంతా వేసేసుకున్నాక కాసేపు బాగా కలుపుకోవాలండి. పచ్చడి ఆయిల్ అంతా పీల్చుకొని బాగా చల్లారిపోవాలి. బాగా చల్లారిపోయినాక ఇది కూడా ఒక గాజు సీసాలోకి పెట్టుకొని ఉంచుకోవాలండి. బయటన్నా ఉంటుంది, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం ఎప్పుడు తిన్నా అప్పటిక అప్పుడు చేసిన పచ్చడిలాగే ఫ్రెష్గా ఉంటుంది. అది మన ఇష్టం, బయటన్నా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అన్నా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఆయిలు అంతా పీల్చేసుకుంది పచ్చడి. ఇప్పుడు అది రెండు రోజులు మగ్గినాక తిన్నా చాలా బాగుంటుంది, అప్పటికప్పుడు తిన్నా బాగుంటుంది. ఎందుకంటే మనం అన్నీ వేయించుకున్నాం కదా, బాగానే ఉంటుంది. కాకపోతే ఇంకొక రెండు రోజులు మగ్గినాక తిన్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుందండి టేస్టు. ఇదిగోండి, నేను తాలింపు పెట్టుకున్న పచ్చడి అంతా ఇలా ఒక గాజు సీసాలోకి తీసి పెట్టుకున్నాను. చూసారు కదా, తాలింపు పెట్టని పచ్చడి కూడా ఒక బాటిల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. మనకు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. ఇది అయిపోయాక అది కొంచెం తీసి తాలింపు పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.